హాయ్ అండి అందరికీ, welcome back to Smiley Cooking Channel. ఈ రోజు నేను చూపించబోయే వీడియో మామిడికాయల చిన్న ముక్కల మామిడికాయ పచ్చడి. లేత మామిడికాయలు దొరుకుతాయి కాబట్టి ఇప్పుడు చేసుకుంటే చాలా బాగుంటది. ఈ పచ్చడి పెరుగులో కానీ పప్పులో కానీ కాంబినేషన్ చాలా బాగుంటది. ఇలా లేత కాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. కప్పు కొలతలు తీసుకోండి. నాకు ఈ కప్పుతో 4 కప్స్ వచ్చాయి, నిండుగా వచ్చాయి. నేను ఈ కప్పు కొలతలతోనే అన్ని తీసుకుంటే కొంచెం టేస్ట్ ఈక్వల్గా ఉంటాయి, అన్ని కలుస్తాయి. సాల్ట్ 1/4 కప్పు తీసుకున్నాను. కారం వచ్చి సగం కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆవపిండి, ఒక స్పూన్ కంటే కొంచెం తీసుకున్నాను మెంతిపిండి, ఎందుకంటే చేదొచ్చేస్తుంది. ఒక కప్పు ఆయిల్ తీసుకున్నాను, నేను పల్లీల ఆయిల్ తీసుకున్నాను. ఫస్ట్ ఈ మసాలాలన్నీ ముక్కలు పట్టేటట్టు కలుపుకోండి. అన్ని బాగా కలవాలి, మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకొని ఆయిల్ వేసుకొని మళ్ళీ కలుపుకోండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుంటే ఈ ఇలా వస్తుంది, ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. ఆయిల్ కొంచెం కావాలంటే మీరు వేసుకోవచ్చు. నేను మళ్ళీ పోపు పెడతాం కాబట్టి దీనికి ఆయిల్ సరిపోతుంది. నేను ఆయిల్ కొంచెమే తీసుకున్నాను. ఇది సైడ్కి పెట్టేసి పోపు వేసుకుందాం. పోపులో నేను పోపు వేయడానికి కూడా ఆయిల్, పల్లీల ఆయిలే తీసుకున్నాను. ఆయిల్ కొంచెం వేసుకొని ఆవాలు, జీలకర్ర కొంచెం, కరివేపాకు, ఒక 4 ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకొని, ఎండుమిర్చి నేను గ్యాస్ ఆఫ్ చేశాక ఎండుమిర్చి వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. చూడండి, గ్యాస్ ఆగిపోయిన తర్వాత కూడా బాగా ఫ్రై అయిపోతుంది. కరివేపాకు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి. ఈ పోపును మొత్తం మనము చల్లార్చుకున్న తర్వాతే అందులోకి పచ్చడిలో కలుపుకోవాలి. మొత్తం బాగా చల్లారాలి. చల్లార్చిన తర్వాత దాంట్లో కలుపుకొని మిక్స్ చేసేసుకోవడం. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 3 to 4 months వరకు ఉంటుంది. బయట పెట్టుకుంటే ఒక 2 months ఉంటుంది.
గ్యాస్ ఆపేసాను నేను. ఇంకా చూడండి ఎలా ఆయిల్లో బాయిల్ అవుతున్నాయి అవి. ఇవన్నీ నేను మొత్తం చల్లార్చిన తర్వాత నేను పచ్చడిలో కలుపుకొని మిక్స్ చేసుకుంటున్నాను. పసుపు వేసుకున్నాను నేను అందులో, చెప్పడం మర్చిపోయాను. పసుపు కూడా అందులో కొంచెం వేసుకున్నాను, ఎక్కువ ఏం వేసుకోలేదు. Thank you so much for watching my video. Subscribe, please subscribe. Thank you.